Hi, hello, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం విష్ణు గారు.
నమస్కారం.
సో ఇప్పుడు రేఖల పైన ఉండే పుట్టుమచ్చల గురించి చెప్పబోతున్నారు.
అరచేతిలో
సో అబ్బాయిలకైతే కుడి చేయి చూడాలి, అమ్మాయిలకైతే ఎడమ వైపు చూడాలి.
ఎడమ చేయి.
ఓకే,
ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఈ పర్వాల పైన ఉన్న పుట్టుమచ్చల గురించి చెప్పిన, ఇప్పుడు మన అరచేతిలో ఉన్న రేఖల పైన పుట్టుమచ్చలు ఉంటాయి కొందరికి పుట్టుమచ్చలు ఉంటాయి, వాటి యొక్క ఫలితాలు ఏంటివి అనేది
అవును. ఓకే, రేఖల మీద కూడా కొన్ని పుట్టుమచ్చలు ఉంటాయి. ఓకే, సో ఫస్ట్ ఇది ఎక్కడ ఉంటది ఏంటి?
ఇంకో చూడండి. ఫస్ట్ చూసి తీసుకునేది మనిషికి మెయిన్ ముఖ్యమైనది జీవిత రేఖ.
ప్రతి ఒక్కరికి ఉంటది అది.
ఎవరికైనా సరే జీవిత రేఖ ఈ చూపుడు వేలు బొటనేలు మధ్య నుంచి కంకణ రేఖల దాకా వస్తుంది. దీని జీవిత రేఖ అంటాము. ఈ జీవిత రేఖను బట్టే మన యొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది, మనం ఎన్ని రోజులు బతుకుతామో కూడా తెలుస్తుంది. మన యొక్క లైఫ్ టైం కూడా దీని మీద రాసిపెట్టి ఉంటుంది. అయితే ఇది ఎడమ చేయమో లేడీస్కి చూసుకోవాలి, కుడి చేయమో జెంట్స్కి చూసుకోవాలి. ఇలా పుట్టుమచ్చలు జీవిత రేఖ పైన ఉంటే కష్టాలే వస్తాయి, ప్రాణగండము. అంటే ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న ప్లేసును మనము క్యాల్కులేషన్ చేసి లెక్కేసి అది ఎన్ని సంవత్సరాలకు ఉందనేది తెలుసుకుంటే ఆ సంవత్సరంలో అతనికి ప్రాణగండమా, అనారోగ్య సమస్యనా, యాక్సిడెంట్ అవుతుందా, ఏమైనా పెద్ద జబ్బులు వస్తాయనేది తెలుసుకోవచ్చు. ఈ పుట్టుమచ్చలు ఇక్కడ చూపించినట్టు ఎవరికైతే ఈ జీవిత రేఖ పైన పుట్టుమచ్చలు ఉంటాయో ఈ పుట్టుమచ్చలు ఉంటే అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. కొందరికి ప్రాణం కూడా పోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని చెక్ చేసి ఆ ఇయర్తో సహా చూసి దానికి రెమెడీ తీసుకుంటే ఇబ్బందులు పోతాయి. ఇక అలానే కొందరికి ఈ జీవిత రేఖ పక్కన కొద్ది దూరాన పుట్టుమచ్చ ఉంటుంది. ఇలా ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ జీవిత రేఖ ఉంది, దీని పక్కన ఇక్కడ పుట్టుమచ్చ వచ్చింది. ఇలా ఉన్న పుట్టుమచ్చ ఎవరికన్నా జీవిత రేఖ పక్కన కొద్ది దూరాన్ని ఉంటే మటుకు వీళ్ళు కోటీశ్వరులు అవుతారు. అరచేతిలో ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే, ఈ జీవిత రేఖ పక్కన కొద్ది దూరాన చంద్రస్థానం దిక్కు పుట్టుమచ్చ ఉంటే ఇక్కడనే అరచేతి మధ్యలో వీళ్ళు కోటీశ్వరులు అవుతారు, బహుభాగ్యవంతులు. వీళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు వస్తాయి. అంటే భోగ భాగ్యాలు అంటే మంది మార్బలం అంటాం చూడండి, అంటే కారు, బంగ్లా, భార్య, నౌకరు, ఇలాంటి యొక్క లైఫ్ను స్టైల్ను అనుభవిస్తారు. అరచేతిలో జీవిత రేఖ పక్కన కొద్ది దూరాన అరచేతి మధ్యలో పుట్టుమచ్చ ఉంటే, జీవిత రేఖ పైన అయిన పుట్టుమచ్చలు ఉంటే ఎప్పటికున్నా ఆ ఏజ్ వచ్చినప్పుడు అనారోగ్య సమస్య కానీ, ప్రాణగండం కానీ, యాక్సిడెంట్ కానీ జరుగుతుంది. ఈ జీవిత రేఖ పైన పుట్టుమచ్చలు ఉండడం కూడా మనిషికి కష్టమే, నష్టాలు కలుగజేస్తుంది. ఎవరికైనా మధ్యలో అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే తన దగ్గర రూపాయి లేకున్నా సరే రాను రాను జీవితంలో కోటీశ్వరుడు అవుతాడు.
ఇక దాని తర్వాత రేఖ ఇది జీవిత రేఖ. జీవిత రేఖ పైన ఉండేది బుద్ధి రేఖ. అంటే మన యొక్క మైండ్, తెలివితేటలు, తెలివితేటలకు సంబంధించిన రేఖ అంటాం దీన్ని, బుద్ధి రేఖ అంటాం. బుధ రేఖ అని కన్ఫ్యూజ్ కాకుండా బుద్ధి రేఖ. అదే ఇది దీన్ని ఏం చేయాలంటే లేడీస్కి అయితేనేమో ఎడమ చేయి చూసుకోండి, జెంట్స్కి అయితే కుడి చేయి చూసుకోండి. దీన్ని స్పష్టంగా చూడండి, ఇక్కడ ఉంటుంది జీవిత రేఖ పైన, దీన్ని బుద్ధిరేఖ అంటాము. ఈ బుద్ధిరేఖ మీద అక్కడక్కడ పుట్టుమచ్చలు ఉంటాయి. ఆ పుట్టుమచ్చలకు ఇక్కడ ఉన్న ఈ వేళ్లకు మనం చూసుకోవాలి. ఇది గురువేలు, ఇది శనివేలు, ఇది సూర్యవేలు, ఇది బుధవేలు, బుధగ్రహం. అయితే ఇక్కడ ఉండే పుట్టుమచ్చలకు ఈ గ్రహాలకు లింక్ ఉంటుంది. అంటే ఆ ఏరియా అక్కడ డిస్టెన్స్ని బట్టి చూసుకోవాలి. ఇక్కడ గురువేలు అంటే ఈ చూపుడు వేలు కింద ఈ బుధ వేలు మీద బుద్ధి రేఖ పైన ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే వీళ్ళకి ఏమవుతుందంటే దంత అంటే పండ్లకు సంబంధించిన వ్యాధి వస్తుంది. ఆ టైంకు అంటే ఆ ఏజ్ వచ్చినప్పుడు నోటి దంతాలకు సంబంధించిన వ్యాధి వస్తుంది. తర్వాత తగ్గిపోతుంది. అంటే ఆ ఏజ్ దాటిపోయినాక దా పుట్టుమచ్చ ఫలితం వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంది, ఇక్కడ శనివేలు, శని పర్వతం కింద వేలు ఉంటే ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే ఏమవుతుంది, శని పర్వతం కింద బుద్ధి రేఖ పైన పుట్టుమచ్చ ఉంటే వీళ్ళకి ఏమవుతుంది అంటే కన్నులకు చెవులకు సంబంధించిన అనారోగ్యం, అంటే చెవు ప్రాబ్లం రావడం. అంటే ఏజ్ లెక్కేసుకోవాలి, ఆ ఏజ్ వచ్చినప్పుడు మాత్రమే. ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి లెక్కేస్తాం ఏజ్ మనం. ఆ టయానికి చెవులకు ప్రాబ్లం కానీ కళ్ళ ప్రాబ్లం కానీ వస్తుంది. ఆ ఏజ్ దాటిపోతే దాని యొక్క ఫలితం కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉంగరం వేలును సూర్యగ్రహం అంటాము. సూర్యగ్రహం కింద ఇక్కడ బుద్ధిరేఖ పైన ఉన్న పుట్టుమచ్చ, ఇది పుట్టుమచ్చ ఉంటే ఏమైతుందంటే ఇక్కడ ఎవరికైతే పుట్టుమచ్చ ఉంటుందో, నేను యారో మార్కు రెడ్ కలర్ వేసి చూపించిన, ఇక్కడ అయిన పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులకు కోటీశ్వరులు అవుతారు. అంటే కోటీశ్వర యోగం వస్తుంది. కొందరికేమో ఎన్నో ఒక్కరికి కొద్ది అనారోగ్య సమస్య ఉంటుంది, కానీ మ్యాక్సిమం అందరికీ ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు మటుకు కోటీశ్వరులు అవుతారు, బాగా డబ్బు సంపాదిస్తారు. ఇక దీన్ని మంచి పుట్టుమచ్చ అనే చెప్పుకోవచ్చు. అలానే ఈ చిట్కన వేలు కింద ఇక్కడ బుద్ధిరేఖ పైన పుట్టుమచ్చ ఉంటే వీళ్ళకు కూడా ఏమవుతుందంటే ఇది కూడా కోటీశ్వర యోగం కిందికి వస్తుంది. అంటే సూర్యగ్రహం కింద ఉన్న బుధగ్రహం కింద ఉన్న అది ఎక్కడ బుద్ధిరేఖ పైన ఉండాలి, మళ్ళీ వేరే పక్కలకు కదా, ఆ రేఖ పైన మాత్రమే పుట్టుమచ్చ ఉంటేనే ఈ ఫలితాలు పనిచేస్తాయి. వీళ్ళు కూడా కోటీశ్వరులు అవుతారు. ఇక అలానే ఇంకా ఒకటి ఏంటంటే ఈ చిటికెన వేలు కాడ ఈ చివర దీన్ని కుజస్థానము అంటాం. ఈ బెల్ట్ కుజస్థానం అంటే మనం అరచేయి ఇట్లా మూసినప్పుడు చిటికెన వేలు ఎక్కడ పడుతుందో దాన్ని కుజ ప్లేస్ అంటాము. చూపుడు వేలు పడ్డది కుజస్థానం అంటాము. ఈ కుజ పర్వతం పైన పుట్టుమచ్చలు కూడా ఉంటాయి. ఇలా పుట్టుమచ్చలు ఉన్న వారు ఏమైతుందంటే వీళ్ళకి ఏమైతే మూర్ఛ రోగం కానీ శిరోవేదన కానీ అంటే తలనొప్పి, మూర్ఛ రోగం రావడం అంటే ఫిట్స్ రావడము, లేకపోతే వీళ్ళకు డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకోవడము, ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. అలానే తెల్ల పుట్టుమచ్చ ఉంటే మటుకు వాళ్ళకు శాస్త్రవేత్త అవుతాడు. అంటే నల్ల పుట్టుమచ్చ ఉంటేనే మూర్ఛ రోగము, పక్షవాతము, తలనొప్పి ఇవి వస్తాయి. తెల్ల పుట్టుమచ్చ ఉంటే మటుకు శాస్త్రవేత్త అవుతాడు. ఇలా పుట్టుమచ్చలను చూసుకొని ఫలితాలు చూసుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఈ రేఖలను బట్టి ఫలితాలు ఉంటాయి, పక్కకుంటే మటుకు ఫలితాలు వేరే ఉంటాయి. ఇది నేను చెప్పింది ఈ బుద్ధి రేఖను మాత్రమే.
ఆ రేఖ మీద మాత్రమే పుట్టుమచ్చ.
బుద్ధి రేఖ ఇలా ఉంటుంది, కొద్దిగా ఇట్లా తిరిగి వంపు తిరిగి ఉంటుంది. ఎప్పుడైతే రేఖ ఉంటుందో ఆ రేఖ పైన ఎగ్జాక్ట్ ఉండాలి మచ్చ, దానికి పైన ఉన్న ఈ వేళ్లకు చూసుకోవాలి. చూసుకున్నాకనే ఫలితం చూసుకోవాలి. అయితే మ్యాక్సిమం ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ, అంటే సగం మంచిది సగం చెడ్డది.
ఓకే
శని పర్వతం వరకు ఉన్న పుట్టుమచ్చలు చెడ్డయి, సూర్యగ్రహంకి వెళ్ళి ఇక్కడ ఉంగరం వేలు చికెన్ వేలు వరకు బుధగ్రహానికి ఉన్న పుట్టుమచ్చలు మంచిది. కుజస్థానంలో ఉంటే మటుకు చాలా డేంజరు, అలాంటి వ్యక్తులు చనిపోవడం జరుగుతుంది. అంటే ఆ ఏజ్ వచ్చినప్పుడు పుట్టుమచ్చ ఉంది ఇప్పుడే చచ్చిపోతారని కాదు, దానికి ఏజ్ క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఏజ్ లెక్కేసి ఆ ఏజ్లో అయితేనే వాళ్ళకి ఏమైనా అనారోగ్య సమస్య చేసి ఆ ఇబ్బంది జరగడం జరుగుతుంది. దీనికి ఇబ్బంది పోవాలనుకుంటే మన యొక్క జాతకం చెక్ చేసుకొని దానికి కావాల్సిన పరిహారాలు చేసుకుంటే దాని నుంచి కొంత మినహాయింపు పొందొచ్చు మనం. ఇక ఆ తర్వాత ఏంది అంటే మన చేతిలో కూడా ఈ గ్రహాలు ఉంటాయి. గ్రహాలకు సంబంధించి కూడా కంకణ రేఖ నుంచి పైకి కొన్ని రేఖలు పోతుంటాయి.
ఓకే.
ఈ కంకణ రేఖల నుంచి పోయే రేఖలు ఏంటంటే ఇప్పుడు ఈ ఉంగరం వేలు ఉంగరం వేలు కింద ఇక్కడ కంకణ రేఖ నుంచి పైకి ఒక రేఖ పోతుంది. ఈ రేఖని మనం ఏమంటామంటే సూర్యరేఖ అంటాం. ఈ సూర్యరేఖ ఏం చేస్తుందంటే కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ డబ్బును కలగజేస్తుంది, డబ్బు ఇస్తుంది, అన్ని ఇస్తుంది. అయితే దీనిపైన పుట్టుమచ్చలు ఎడమ చేయి ఏమో లేడీస్ చూసుకోవాలి, కుడి చేయి మగపిల్లలు చూసుకోవాలి. ఇలా పుట్టుమచ్చలు ఉంటే ఏమవుతుందంటే ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఈ డబ్బిచ్చే రేఖ, కీర్తి ప్రతిష్ఠ రేఖ, వాటికి ఆటంకాలు కలుగుతాయి, అవమానాలు కలుగుతాయి. అంటే మంచి జరిగేటప్పుడు ఈ పుట్టుమచ్చ వచ్చినాక చెడు వస్తుంది అన్నట్టు. అయితే ఏమవుతుంది, ఇది ప్రధానంగా ఈ పుట్టుమచ్చలు ఉంటే ఆపరేషన్లు కావడము, సమాజంలో చీదరింపులు, కీర్తి ప్రతిష్టలకు లోపము, డబ్బు పరంగా బాధలు, ఇక కొన్ని రోజుల నాటికి వీడు దరిద్ర బాధలు అనుభవిస్తాడు. అంటే చనిపోయే రోజులల్లో. అంటే ఈ పుట్టుమచ్చ వచ్చిన ఉన్నందుకే ఈ పుట్టుమచ్చలు ఈ జీవితంలో ఎప్పుడన్నా రావచ్చు చేతుల మీద. ఆ వచ్చిన టైంకి మన దగ్గర డబ్బు నష్టాలు, ఆర్థిక నష్టాలు, చేసే వ్యాపారంలో నష్టాలు జరిగి డబ్బు లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఈ పుట్టుమచ్చలు చూసుకొని మీరు దానికి తగ్గ ఫలితాలు కావాలంటే దానికి రెమెడీకి మనం స్టోన్లు పెట్టి సరి చేయడం జరుగుతుంది. రుద్రాక్ష స్టోన్ కానీ వేసుకుంటే కొంత రిలీఫ్ అవుతాం. తర్వాత బుధ రేఖ, ఇప్పుడు ఇది కూడా అరచేతిలో చిట్కన వేలు కింద ఉన్న రేఖ.
సో రెండు ఉండాలా గురుగారు? ఇప్పుడు మీరు చూపించిన పిక్చర్ దాన్ని బట్టి రెండు ఉండాలా, మూడు ఉండాలా, ఎన్ని పుట్టుమచ్చలు?
ఏంటివి ఒక్కటే ఆడ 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 నేను ఏంటంటే ఇట్లా ఇట్లా ఉంటాయని రాయడం జరిగింది.
ఒక్కటి ఉన్నా చాలు.
ఇట్లా ఒకటి రెండు ఇట్లా వేసిన అట్లా కాదు, ఎక్కడ పుట్టుమచ్చున్నా నష్టమే.
ఓకే, ఆ రేఖ మీద ఎక్కడున్నా నష్టం.
ఆ రేఖ పైన ఎక్కడ పుట్టుమచ్చున్నా నష్టమే. నేను మీకు తెలవడం కోసం ఇట్లా పుట్టుమచ్చలు అక్కడోటి అక్కడోటి ఆ రేఖ మీద పెట్టడం జరిగింది. రెండు పుట్టుమచ్చలు కాదు, ఒక పుట్టుమచ్చనే.
ఓకే,
నల్ల పుట్టుమచ్చ ఉంటే ఎక్కువ కష్టాలు వస్తాయి, ఫలితాలు ఎక్కువ ఉంటాయి, లాభ నష్టం. నల్ల పుట్టుమచ్చ అది తెల్ల కానీ వైట్ కానీ ఉంటే ఫలితాలు కొద్దిగా తగ్గిపోతాయి. అరచెయ్యి ఇక్కడ చిట్కన వేలు కింద ఉన్న ఈ రేఖను బుధస్థానం అంటాం, చిట్కన వేలును. ఈ కంకర రేఖ నుంచి పైకి ఏ రేఖ అయితే పోతుందో దీన్ని బుధ రేఖ, బుద్ధి రేఖ కాదు, బుధ రేఖ అంటాం. బుధ గ్రహానికి సంబంధించిన రేఖ.
బుధరే.
బుధుడు వ్యాపార కారకుడు, వ్యాపారం చేస్తాడు, డబ్బిస్తాడు. ఇది ఎడమ చేయి లేడీస్ చూసుకోవాలి, కుడి చేయి మగపిల్లలకు చూసుకోవాలి.
సో వ్యాపారం బాగా జరుగుతుందా ఇలాంటి పుట్టుమచ్చలు ఉన్న వారికి?
పుట్టుమచ్చ ఉంటే నష్టం కదా. మామూలు రేఖ ఉంటేనేమో లాభాలు బాగా వస్తాయి, డబ్బు వస్తుంది, కీర్తి ప్రతిష్ట వస్తాయి సమాజంలో.
ఓకే.
ఈ పుట్టుమచ్చ ఎప్పుడైతే దీని వచ్చిందో ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, పబ్లిక్లో ఇబ్బందులు. ఇలా పుట్టుమచ్చ ఉన్న వ్యక్తికి చెడ్డ గుణం ఉంటుంది, చెడ్డ పేరు వస్తుంది. వీడు దీనికి దొంగ బుద్ధి ఉంటుంది, అంటే ఇంట్రెస్ట్ దొంగతనం చేయాలని, అంటే పరాయి సొమ్ము తీసుకోవాలి, పరాయిల సొమ్ము గుంజుకోవాలి, ఎదుటివాడిని మోసం చేయాలి అని ఉంటుంది. కొందరు పాము కాటుకు గురై చనిపోతారు. ఇలా పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు అనుకోకుండా ఎక్కడైనా పోయినప్పుడు పాము కాటేసి చనిపోతారు.
ఓకే.
ఇలా ఉన్న వాళ్ళు కాస్త అట్లా పాము కాటుకు గురి అయిన వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, అంటే వాళ్ళకి పుట్టుమచ్చ ఉండి ఉంటుంది. ఏదన్నా వేరే రేఖతోటి బతికుంటారు, అంటే అట్లా ఎగ్జామ్షన్ ఉంటాయి.
ఎగ్జామ్షన్.
ఈ ఒక్క రేఖనే కాకుండా మన చేతిలో రకరకాల రేఖలు ఉంటాయి, వేరే గ్రహాలకు సంబంధించిన రేఖలు ఉంటాయి. ఆ రేఖల యొక్క మనకు ఒకటి కుజరేఖ అని ఉంటుంది. ఆ రేఖ అయినా ఎవరికైనా కుజరేఖ ఉంటుందో, ఇక జీవిత రేఖ పక్కన ఇంకొక రేఖ ఉంటుంది. ఆ రేఖ అయినా ఎవరికైనా ఉంటే ఈ పుట్టుమచ్చలతో వచ్చే కష్టాలు కూడా కొన్ని అది కంట్రోల్ చేస్తుంది, మన గన్మెన్ రేఖల కన్నా. అదే వీళ్ళు ఈ బుధ రేఖకి నా పుట్టుమచ్చలు ఉంటే వీళ్ళు పాము కాటు గురయ్యే అవకాశం ఎక్కువ. వీళ్ళు వర్షాకాలం జాగ్రత్తగా ఉండాలి. ఏది మన అడవులలో కానీ లేకపోతే చీకటి ప్రదేశంలో కానీ తిరిగేటప్పుడు జాగ్రత్తగా పోవాలి. పోతే వాటి నుంచి కొద్దిగా ఎగ్జామ్షన్ ఉంటుంది, తప్పించుకోవచ్చు. వీళ్ళకు కూడా మనము బుధగ్రహానికి సంబంధించిన మరకతం కానీ రుద్రాక్ష నాలుగు ముఖాలు కానీ వేస్తే కొంచెం కంట్రోల్ అవుతుంది, దాన్ని తప్పించుకోవచ్చు. అలానే మన అరచేతిలో ఇంకోటి ముఖ్యమైన రేఖ, ఇలా అరచేయి చూసుకుంటే అందరూ మాకు ధనరేఖ ఉందా సార్, ధనం ఎట్లా వస్తుంది, డబ్బు ఎట్లా వస్తుంది, ఏ విధంగా ఉంటుంది, మాకు ఈ రేఖ ఏం లేదంటుంటారు. దీన్ని భాగ్యరేఖ అంటారు, ధనరేఖ అనొచ్చు. అయితే ఎవరికైతే ఈ రేఖ ఉంటుందో వాళ్ళ చేతిలో ఎప్పుడు డబ్బులు ఉంటాయి, సంపాదన నిల్వ ఉంటుంది అంటలేను, డబ్బులు ఉంటాయి దగ్గర ఎప్పుడు.
సంపాదిస్తారా లేదా కాదు కానీ డబ్బులు ఉంటూ
డబ్బు అయితే ఎప్పుడు జేబులో ఉంటాయి. పరాయిల సొమ్ము అయినా సరే తన జేబులో పెట్టుకొని తిరుగుతుంటాడు. ఈ రేఖ ఉన్న వ్యక్తికి డబ్బుకి ఎప్పుడు లోటు రాదు, అంటే తన అవసరాలకు డబ్బు అందుతూ ఉంటుంది, డబ్బులు ఉంటాయి చేతిలో. అయితే అది ఎక్కడ ఇక్కడ కంకణ రేఖల నుంచి ఇక్కడ శని స్థానానికి వస్తుంది. మన అరచేయి మధ్య వేలు అంటాము, దీన్ని పెద్ద వేలు కూడా అంటాము, దీన్ని శని స్థానం అంటాము. ఈ చూపుడు వేలు పక్కన ఉంటుంది. లేడీస్కి అయితే ఎడమ చెయ్యి, జెంట్స్కి అయితే కుడి చేయి చూసుకోవాలి. ఇక్కడ కంకణ రేఖ నుంచి ఒక రేఖ ఇట్లా భాగ్యరేఖ అంటాము, ధనరేఖ అంటాము. ఇక్కడ శని స్థానం వరకు వెళ్తుంది. దీనిపైన కానీ పుట్టుమచ్చలు ఉంటే వయసును బట్టి లెక్కేయాలని. ఇది కూడా ప్రతి రేఖకు కూడా కొంత వయసు ఉంటుంది, వంద సంవత్సరాలు. ఆ రేఖను బట్టి ఆ ఏజ్కి వెళ్ళి ఈ ఏజ్కి వస్తే ఈ ఫలితం ఇప్పుడు ఈ టైంకి అవుతుందని. ఇప్పుడే పుట్టుమచ్చ ఉంటే ఇప్పుడే జరిగిపోదు, ఆ ఏజ్ వచ్చినప్పుడు నష్టం జరుగుతుంది.
ఓకే.
అది ఇక్కడ భాగ్యరేఖ అంటే ధనరేఖ అనుకోండి, భాగ్యరేఖ అనుకోండి. ఈ పుట్టుమచ్చ ఉంటే ఏమవుతుందంటే ఆడ బ్రేక్ పడ్డట్టు. బ్రేక్ వస్తే ఏమవుతుంది, నష్టం వస్తుంది, బాధలు వస్తాయి. ఈ పుట్టుమచ్చలు ఉండకంలో ఏమవుతుందంటే ఆ ఏజ్ ఆ టైం వచ్చినప్పుడు ఆర్థిక బాధలు, ధన నష్టాలు, కీర్తి ప్రతిష్టలకు లోపము, అనవసరంగా మందితో మాట్లాడడం, తీవ్రమైన డబ్బు ఇబ్బందులు వస్తాయి. అలానే తెల్ల పుట్టుమచ్చ ఉంటే మటుకు కొద్దిగా ఎగ్జామ్షన్ ఉన్నాడు, బ్లాక్ పుట్టుమచ్చ ఉంటేనే కష్టాలు ఎక్కువ. ఇక దీన్ని ఏం చేయాలంటే ఎప్పుడు వస్తుంది అనేది మనం క్యాల్కులేషన్ చేసి లెక్కేసి చెప్పడం జరుగుతుంది. కొందరికి రేఖ పెద్దగా ఉండగా పుట్టుమచ్చ ఉన్న దగ్గర డబ్బులు ఉండవు, ఎప్పుడు నష్టాలతోటి ఇబ్బందులతోటి బాధపడుతుంటారు. ఇలా పుట్టుమచ్చలు కూడా మనిషి యొక్క జీవితాన్ని నిర్ణయిస్తాయి. ఇవి కొన్ని వయసును బట్టి పోతూ ఉంటాయి, కొన్ని వయసును బట్టి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అరే మొన్నటిదాకా నా చేతిలో పుట్టుమచ్చ లేదు, పుట్టుమచ్చ వచ్చింది అంటాడు. అరచేతిలో పుట్టుమచ్చ వస్తే నష్టమే, అరచేతి మధ్యలో పుట్టుమచ్చ ఉంటే లాభం, కానీ బయట ఎక్కడ పుట్టుమచ్చ ఉన్నా నష్టమే జరుగుతుంది. కాబట్టి పుట్టుమచ్చలతోటి కూడా మనం ఫలితాలు చూసుకోవచ్చు. ఇంకొకటి అతి ముఖ్యమైనది, ఈ మన అరచేయి మగపిల్లలు అయితే కుడి చేయి చూసుకోవాలి, లేడీస్ అయితే ఎడమ చేయి చూసుకోవాలి. ఈ చిటికన వేలు సైడు వివాహ రేఖలు ఉంటాయి. అంటే ఈ చిటికన వేలు ఈ ఎడ్జిలో, చిటికన వేలు కింద ఎడ్జిలో కొన్ని రేఖలు ఉంటాయి. వాటిని మనం వివాహ రేఖలు అంటాము. ఈ వివాహ రేఖలను బట్టి ఎన్ని సంవత్సరాలకు పెళ్లి అవుతుంది, ఎప్పుడు పెళ్లి అవుతుంది చెప్పవచ్చు. అయితే ఈ వివాహ రేఖలను లేడీస్ కానీ లేడీస్ అయితేనేమో ఎడమ చేయి చూసుకోవాలి, జెంట్స్ అయితేనేమో కుడి చేయి చూసుకోవాలి. ఇక్కడ ఇట్లా వివాహ రేఖ ఉండి వివాహ రేఖ పైన ఈయన పుట్టుమచ్చ ఉంటే భార్యాభర్తలు సుఖమైన జీవితం గడపరు, ఎప్పుడు కొట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రేఖ పైన పుట్టుమచ్చ వచ్చినందుకు బ్రేక్ అది డిస్టర్బెన్స్ చేసినట్టు మనిషికి. వీరికి ఏమవుతుందంటే భార్యాభర్త శారీరక సుఖం లేక ఎప్పుడు కొట్లాడుతూ, మందితో ఇబ్బంది పడుతూ, మానసికంగా బాధపడుతూ ఎప్పుడు చూసినా కొట్లాడుతాడు. ఎందుకు కొట్లాడుతున్నారు అర్థం కాదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, బంగ్లా ఉంటుంది, కారు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ సంసార సుఖం అంటే రాత్రిపూట కొట్లాడుతుంటారు. అప్పటిదాకా బాగున్న వాళ్ళు నైట్ అయినాక రోజు కొట్లాడతారు. ఎందుకు కొట్లాడుతారో వాళ్ళకే తెలియదు. కారణం ఏంటంటే ఈ వివాహ రేఖ పైన పుట్టుమచ్చ ఉండడమే.
ఎవరికో ఒకరికున్నా గొడవ పడతారా గురుగారు? ఓకే, మరి పరిహారాలు ఏం లేవా వాటికి? లేవు.
పరివారాలు ఉంటాయి. అయితే కొందరికి ఏమవుతుందంటే ఇట్లా వివాహ రేఖ పైన పుట్టుమచ్చ ఉంటే చేసుకున్న వాళ్ళు చనిపోతారు. ఆపోజిట్ వీళ్ళు చనిపోరు.
భర్త చేతులుంటే భార్య, భార్య చేతులుంటే భర్త చనిపోతాడు.
ఎన్నేళ్ళకి చనిపోతారు?
ఇక అది క్యాల్కులేషన్ చేసి లెక్కేసి చెప్పాలి. దీ పుట్టుమచ్చకు ఇక్కడ ఉన్న రేఖలకు కొంత లింక్ ఉంటుంది.
మ్మ్.
ఈ ఒక్క పుట్టుమచ్చ, ఈ రేఖ మీద ఒక్క పుట్టుమచ్చనే చూసుకోవద్దు. ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది ఇక్కడ మన జీవిత రేఖ, బుద్ధి రేఖ, ఇక్కడ కొన్ని రేఖలు ఉంటాయి. ఆ రేఖల యొక్క క్యాల్కులేషన్ లెక్కేస్తే ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది చెప్పవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ వివాహ రేఖ పైన పుట్టుమచ్చ ఉంటే మటుకు ఆపోజిట్ అంటే చేసుకున్న భర్త కానీ భార్య కానీ చనిపోతుంది, అంటే తనకన్నా ముందే చనిపోతుంది.
మ్మ్.
ఇది కూడా నష్టపెట్టే పుట్టుమచ్చ అనేది. ఇక ఇంకొకటి మన అరచేతిలో ఇది వివాహ రేఖ అని ఇంతకుముందు చెప్పాము. కుడి చేయి ఇదేమో మగపిల్లలకు కుడి చేయి, ఇక్కడ ఇది వివాహ రేఖ అంటాము. వివాహ రేఖ పైన కొన్ని నిలువు రేఖలు ఉంటాయి. ఈ నిలువు రేఖల పైన అయిన పుట్టుమచ్చ ఉంటే దీని సంతాన రేఖలని కూడా చెప్తాము. ఇక్కడ సంతాన రేఖలు ఇక్కడ ఉంటాయి, ఇక్కడ బొటనవేలు దగ్గర ఉంటాయి, ఇక్కడ శుక్రస్థానంలో ఉంటాయి. మూడు ప్లేస్లో చూసుకొని కలిగే సంతానాన్ని ఆడనా మొగనాగా చెప్పొచ్చు, వాళ్ళు ఎంతమంది పుడతారు అనేది చెప్పొచ్చు. అయితే ఇక్కడ అయిన వివాహ రేఖ పైన ఉండే రేఖల పైన నిలువు రేఖలు ఉంటాయి. ఆ రేఖల పైన అయిన పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకు పుట్టిన సంతానము భయంకరమైన వ్యాధితో చనిపోతారు. అంటే పుట్టంగానే చనిపోవడం కానీ, పుట్టిన కొన్ని రోజులకు చనిపోవడం కానీ, ఏదైనా డిసీజ్ వచ్చి చనిపోవడం కానీ జరుగుతుంది. ఇలా పుట్టుమచ్చ ఉంటే మటుకు వాళ్ళకి కలిగే సంతానము ఎక్కువ రోజులు బతికేదాం కష్టం. ఇది కూడా మనం క్యాల్కులేషన్ చెప్తే తెలుస్తుంది ఎన్ని సంవత్సరాలు అనేది. ఇది కూడా నష్టపెట్టే పుట్టుమచ్చనే.
సో మొత్తానికి ఆ, మనకు అరచేతుల్లో పుట్టుమచ్చలు ఉంటేనే కొంత నష్టం అనేది వాటిల్లుతుంది. కానీ వాటికి పరిహారాలు కూడా మీ దగ్గర ఉన్నాయి, పరిష్కారాలు, పరిహారాలు అన్ని.
ఉన్నాయి.
ఓకే గురుగారు.